రాష్ట్రంలో ఉన్న 27 special judicial magistrate second class కోర్టుల్ని మరో ఏడాది అంటే 2025 ఏప్రిల్ 1 నుండి 2026 మార్చి 31 వరకు కొనసాగించాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 22 క్యారెట్ల బంగారం ధర 450 రూపాయలు తగ్గి 91,000కి, 24 క్యారెట్ల ధర 490 రూపాయలు తగ్గి 99,280కి చేరింది. కేజీ వెండి ధర 1000 రూపాయలు తగ్గి 1,24,000గా ఉంది. ఈ ధరలు తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రధాన నగరాల్లో వర్తిస్తాయని సమాచారం. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలిలో పెను ప్రమాదం తప్పింది. తణుకుకు చెందిన ప్రైవేట్ కాలేజీ బస్సు పంట పొలాలకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో 10 మంది విద్యార్థులు గాయపడ్డారు. స్థానిక రైతులు వెంటనే వారిని రక్షించారు. బస్సు ఫిట్నెస్ పై అనుమానాలు వ్యక్తమవుతున్నట్లు సమాచారం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తో సమావేశం కానున్నారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు కూడా ఇందులో పాల్గొననున్నారు. రాష్ట్ర రైల్వే ప్రాజెక్టుల అభివృద్ధిపై చర్చించనున్నట్లు సమాచారం. బీఆర్ఎస్ పై ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై పార్టీ ఇంకా స్పందించలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్ పై ప్రభుత్వ ఆర్డినెన్స్ సరైందని బీఆర్ఎస్ నేతలు వ్యతిరేకించడం తప్పన్నారు. తన నిర్ణయానికి వాళ్ళు అంగీకరించాల్సిందేనని ఆమె స్పష్టం చేశారు. బంగారం స్మగ్లింగ్ కేసులో కన్నడ నటి రన్యారావుకు ఏడాది జైలు శిక్ష పడింది. కాఫ్పోజా బోర్డు ఈ శిక్షను ఆమోదించింది. ఈ కేసులో మరో ఇద్దరు నిందితులు కూడా ఉన్నారని, ఈ శిక్షాకాలంలో ఎవరికి బెయిల్ లభించదని సమాచారం. తెలంగాణకు చెందిన 14 గ్రామాల విలీనంపై మహారాష్ట్ర మంత్రి చంద్రశేఖర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ గ్రామాల రెవెన్యూ రికార్డులు తమ వద్ద ఉన్నాయని, స్థానికులు మహారాష్ట్ర ఓటర్లేనన్నారు. సరిహద్దు వివాదాలపై స్పందించేందుకు మాత్రం నిరాకరించారు. వైసీపీ నుంచి ఇద్దరు కీలక నేతలు సస్పెండ్. పార్టీ వ్యతిరేక కార్యకలాపాల కారణంగా హిందూపురం నేతలు నవీన్ నిశ్చల్, వేణుగోపాల్ రెడ్డి జగన్ సస్పెండ్ చేశారు. పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని అధిష్టానం స్పష్టం చేసింది. మంత్రి సత్యకుమార్ జగన్ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తనను సైకోనిజిగా చెప్పడం, ప్రత్యర్థులను చీకటిలోనే తొలగించాలన్న మాట హింసాత్మక భావాజాలమని ఆయన మండిపడ్డారు. తిరుమల అలిపిరి జూ పార్క్ వద్ద చిరుత సంచరించింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంచె దాటుకుని రోడ్డుపైకి వచ్చింది. అరవింద్ కంటి ఆసుపత్రి దగ్గరకు వెళ్లి చక్కర్లు కొట్టింది. భక్తులు చూసి పరుగులు తీశారు. ఈ దృశ్యం సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. ఇండియాతో ట్రేడ్ డీల్ తుది దశలో ఉందని అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యానించారు. తక్కువ టారిఫ్ తో అమెరికన్ కంపెనీలకు భారత్ లో మంచి అవకాశాలు కల్పించేందుకు ఇరు దేశాలు చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ఉత్తరాఖండ్ ప్రభుత్వ పాఠశాలలో భగవద్గీత శ్లోకాల పారాయణం తప్పనిసరి చేశారు. ప్రతిరోజు ఒక శ్లోకాన్ని పఠించడంతో పాటు దాని అర్థాన్ని విద్యార్థులకు వివరించాలంటూ ఉపాధ్యాయులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో పెట్టుబడులకు కోల్ ఇండియా, ఎన్ఎల్సీ ఇండియా సిద్ధమన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. 10,000 కోట్లతో సౌర, పవన్ విద్యుత్ ప్లాంట్లు, బ్యాటరీ స్టోరేజ్ ప్రాజెక్టులో పెట్టుబడులకు సిద్ధమని సీఎం రేవంత్ కు లేఖ ద్వారా తెలిపారు. పోలీసులను బెదిరించడం సరికాదని పోలీస్ సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు జగన్ పై ఘాటుగా స్పందించారు. మేము ఎవరికి తొత్తులం కాదని, మాఫియా డాన్లతో పోల్చడం అవమానకరమని ఆయన తెలిపారు. ఏపీ పోలీసులకు దేశవ్యాప్తంగా మంచి పేరుందని ఆయన అన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి హైకోర్టులో ఊరట. 2016లో గచ్చిబౌలిలో నమోదైన ఎస్సీ ఎస్టీ కేసును హైకోర్టు రద్దు చేసింది. ఆ ఘటనా సమయంలో ఆయన అక్కడ లేరని, సాక్ష్యాలే లేవని కోర్టు స్పష్టం చేసింది.
శ్రీశైలం ఆలయంలో దొంగతనంపై సంచలనం. ఆలయ పరిచారకుడై హుండీ నుంచి 24,200 దొంగలిస్తూ సీసీటీవీలో బుక్ అయ్యాడు. వేకువజామున ఆలయ ఈవో శ్రీనివాసరావు సీసీ ఫుటేజ్ పరిశీలించగా ఈ విషయం బయటపడినట్లు సమాచారం. వైఎస్ జగన్ ఏపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. చంద్రబాబు వడ్డీతో సహా లెక్క చెల్లిస్తామంటూ హెచ్చరించారు. ప్రజలపై భారం, పోలీసుల దుర్వినియోగం, రైతుల భూ అత్యాచారం, బీసీ మహిళలపై దాడులపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రశ్నిస్తే కేసులుగా మిగులుతోందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు హంద్రీనీవా ప్రాజెక్టుకు నీటిని విడుదల చేశారు. మల్యాల పంపింగ్ స్టేషన్ వద్ద మోటార్ ఆన్ చేసి సీమ జిల్లాలకు కృష్ణా జలాలు చేరేలా చేశారు. ఈ ప్రాజెక్టుకు 3,890 కోట్లు ఖర్చు చేసి 100 రోజుల్లో పనులు పూర్తి చేశారు. బనకచర్లపై చంద్రబాబు మీడియా రెండు రాష్ట్రాలు రెండు విధాలుగా ప్రచురించిందని జగదీష్ రెడ్డి మండిపడ్డారు. రేవంత్ ఎజెండాలో ఆ అంశమే లేదంటే ఏపీ మంత్రి మాత్రం చర్చ జరిగిందని అంటున్నారని ఆయన తెలిపారు. తెలంగాణ ప్రజలు ఈ ద్రోహాన్ని గుర్తించాలని అన్నారు. డ్రగ్స్ బ్యాచ్ కు భయపడనని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కేటీఆర్ చుట్టూ ఉన్న వాళ్ళు గంజాయి వాడతారని, డ్రగ్స్ పై వైట్ ఛాలెంజ్ విసిరితే పారిపోయారని, కోర్టులో స్టే తీసుకున్నారని విమర్శించారు. కేంద్రం చేతిలో ఉందని చంద్రబాబు అనుకుంటే తప్పుడు అంచనానేనని కేటీఆర్ స్పష్టం చేశారు. గోదావరి, కృష్ణా నదుల్లో ముందు తెలంగాణ అవసరాలు తీర్చాలని, మిగిలిన జలాల్లో వాటా తేలక ముందు నీళ్లు తీసుకుంటామని ఆంధ్ర నేతలు ఎలా అంటారని ఆయన ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో కులగణన జరిగితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని బల్లగుద్ది చెప్పారు కాంగ్రెస్ నేత వి హనుమంతరావు. నిజామాబాద్ బాల్కొండలో రాజకీయ రగడ. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై కాంగ్రెస్ కనువిప్పు కార్యక్రమం చేపట్టగా నేత దేవేందర్ రెడ్డిపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడికి దిగారు. మాటా మాట పెరిగి ఘర్షణకు దారి తీసినట్లు సమాచారం. తెలంగాణలోని 14 గ్రామాలను మహారాష్ట్రలో విలీనం చేస్తామని వచ్చిన ప్రకటనపై ఆసిఫాబాద్ జిల్లా ప్రజలు తీవ్రంగా స్పందించారు. మేము తెలంగాణ వారమే, మహారాష్ట్రకు సంబంధం లేదని, ఆధారు, ఓటు, రేషన్ అన్ని తెలంగాణలో ఉన్నాయంటూ గ్రామస్తులు తేల్చి చెప్పారు.